హలో అండి, welcome back to our channel. ఇక్కడ చూసారా లొకేషన్ ఎంత అందంగా ఉందో. సో నేనైతే ఈ లొకేషన్కి వచ్చేసాను అనమాట. ఇక్కడికి నేను ఎందుకు వచ్చాను, ఏంటి ఈ వీడియో ఎందుకు పెడుతున్నాను అనేది మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, నచ్చితే లైక్ చేసి మీకు వీలైనంత వరకు షేర్ చేయండి. ఇది చాలా యూజ్ఫుల్ వీడియో. ఇక్కడ చూసారు కదా, ఉమా మహేశ్వరి పేపర్ ప్రోడక్ట్స్ అనమాట. సో ఇక్కడైతే చూడండి, ఇవన్నీ కూడా రెడీ చేసినవి. ఏంటి పేపర్ ప్రోడక్ట్సా, పేపర్ ప్లేట్సా, వీటిలో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారేమో. నిజంగా స్పెషలే అండి. ఎందుకంటే రాయలసీమలోనే మొట్టమొదటిసారిగా విస్తరాకు ప్లేట్లు అనమాట. అంటే మీరు ఇక్కడ చూసారు కదా విస్తరాకు, ఇది న్యాచురల్గా తయారు చేసిన విస్తరాకు. దీనితో మనకి ప్లేట్ అనమాట. విస్తరాకులో తినడం కొంచెం కన్వీనియంట్గా ఉండదు కాబట్టి దాదాపు ఈ రోజుల్లో అందరూ కూడా పేపర్ ప్లేట్స్ అని, అంటే ప్లాస్టిక్ ప్లేట్స్ అని యూజ్ చేస్తూ ఉన్నారు. ఇవి చేతిలో పట్టుకునేదానికి కన్వీనియంట్గా ఉంటుంది, నిలబడి తినొచ్చు, కూర్చొని తినొచ్చు, వేసిన ప్రోడక్ట్స్ అంటే ఐటమ్స్ అన్ని కింద పడకుండా ఉంటాయి అనేసి ఇలా యూజ్ చేస్తూ ఉన్నారు. కాకపోతే పైన పేపర్ ప్లాస్టిక్ ఉంటుంది, అది దాంట్లో మనము హీట్ పదార్థాలు ఏం వేసుకొని తినడం కూడా అంత మంచిది కాదు. అలాగే వాటిని మనము పూజల దగ్గర యూజ్ చేయము కదా. ఇక్కడ చూస్తున్నారా, ఇదైతే ఎంత స్టిఫ్గా ఉందో, ఎంత స్ట్రాంగ్గా ఉందో, క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అనమాట. సో మనము ఇవి నైవేద్యాలు కూడా పెట్టుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది అనమాట. ఆకులో పెట్టినట్టే ఇంకా పైన ఆకు ఉంటుంది కాబట్టి న్యాచురల్గా రెడీ అయిన ఆకు ఉంటుంది మనకి, ఆకుతో ప్లేట్ అనమాట. ఇదే స్పెషల్ ఇక్కడ. సో మనకి బయట ప్లాస్టిక్ ప్లేట్స్ అన్నీ దొరుకుతాయి, కాకపోతే ఎక్కడ కూడా దొరకని ఐటమ్ ఏంటంటే ఏ ఆకు ప్లేట్ అనమాట, విస్తరాకు ప్లేట్ అనమాట. ఇక్కడ చూడండి, వీళ్ళంతా కూడా చాలా బల్క్గా పెట్టేసుకున్నారు. సో ఆర్డర్స్ అయితే వస్తూ ఉన్నాయి, తీసుకెళ్తూ ఉన్నారు. దీన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు. ఎందుకంటే పూజలు, వ్రతాలు, శుభకార్యాలు అంటే మెయిన్గా మనము అన్నీ కూడా సాంప్రదాయబద్ధంగా చేసుకోవడానికి చూస్తాం కాబట్టి వీళ్ళు ప్రతిదీ కూడా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అలాగే మనకి వీళ్ళు నిష్టగా కూడా ఉంటున్నారనమాట. అంటు ముట్టు లాంటివి ఉన్నప్పుడు ఇలాంటి ప్లేస్లోకి రాకుండా చాలా నీట్గా తయారు చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారా ఎంత క్వాలిటీ మెటీరియల్ పెట్టి వీళ్ళు చేస్తూ ఉన్నారో. డైరెక్ట్ ఆకునే వీళ్ళైతే మిషన్లో పెట్టేసి ప్లేట్గా తయారు చేస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ మీకు ఎవరికైనా కడప కానీ, కడప చుట్టుప్రక్కల ప్రాంతాలు కానీ ఎక్కడికైనా సరే వీళ్ళు డెలివరీ ఇస్తారు. మీరు బల్క్గా ఆర్డర్ చేసుకుంటే అయితే వీళ్ళు చాలా సింపుల్గా చాలా ఈజీగా మీకు అందవేస్తారు. షాప్లో వాళ్ళైనా కూడా హోల్సేల్ రేట్ల కన్నా కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు. సో మీరు ఎవరైనా కూడా కావాలి అనుకుంటే నేను ఫోన్ నంబర్లు ఇస్తాను, మీరు ఫోన్లు చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. అలాగే మన ఛానల్ తరపున వెళ్తే కూడా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, దీనిలో మనమైతే మంచిగా నైవేద్యాలు దేవుడికి పెట్టుకోవాలన్న పూజలప్పుడు, వ్రతాలప్పుడు మనము ఎన్ని ఐటమ్స్ పెడుతున్నాం అనే దానికన్నా కూడా మనము ఎంత నీట్గా పెడుతున్నామో, వాళ్ళకి ఎంత ఆరోగ్యాన్ని ఇస్తున్నాం అనేది ముఖ్యం అనమాట. ఫంక్షన్లప్పుడు మనము పేపర్ ప్లేట్లను కొనుక్కొచ్చి దాంట్లో అన్ని వేడి ఐటమ్స్ వేసి పెడతాము, అది వాళ్ళకి హెల్త్కి ఎంత పాడవుతుంది, మనము ప్లాస్టిక్ని ఇంకా ఎంత ప్రేరేపిస్తున్నాం అనేది ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఇలాగా న్యాచురల్గా రెడీ అయ్యే ప్రోడక్ట్స్ని ఎంకరేజ్ చేయండి. అలాగే మీరు మీకు వీలైనంత వరకు షేర్ చేయండి ఈ వీడియోని. ఇక్కడికి వచ్చే ఏంటంటే ఎవరైనా కూడా ప్లాస్టిక్ ప్లేట్స్ లేవా, అవి కావాలి మాకు అని ఎవరైనా వచ్చి అడిగి ఇంకా వెనక్కి డిసప్పాయింటింగ్గా వెళ్లకుండా ఉండడం కోసము అలాంటి వాళ్ళ కోసం కూడా ఇలాగ ప్లాస్టిక్ ప్లేట్స్ రెడీ చేసి ఇస్తారనమాట కావాలి అంటే. కానీ మెయిన్ వచ్చేసి ఇక్కడ వీళ్ళ స్పెషల్ ఏంటంటే విస్తరాకు ప్లేట్సే. కాకపోతే ఇంకా ఎంత దూరం నుంచి వచ్చారు కదా, వాళ్ళని తిరిగి వట్టి చేతులతో పంపడం ఇష్టం లేక అలాగా ఆ ప్లేట్లను కూడా వీళ్ళు రెడీ చేసి ఇస్తారనమాట. మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే వాళ్ళ ఫోన్ నెంబర్లకు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై అవుతాయి. ఓకే అండి, thank you for watching అండి. చూసారు కదా, ఇక్కడ ఈ ఐటమ్స్ అన్నీ కూడా వీళ్ళు రెడీ చేసి పెట్టిన ఐటమ్స్ అనమాట. చక్కగా రెడీ చేస్తూ ఉన్నారు, నిష్టగా రెడీ చేస్తూ ఉన్నారు. మనము చాలా ఈజీగా ఎటువంటి సందేహం లేకుండా పూజలకైనా వ్రతాలకైనా కూడా సింపుల్గా మనం ఆర్డర్ చేసేసుకోవచ్చు. బల్క్గా తీసుకునే వాళ్ళకి డెలివరీ కూడా ఇస్తారు. సో ఇంకా మీరు లేట్ చేయకుండా కడప చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా వీలైనంత వరకు షేర్ చేయండి. ఇక్కడ మన ప్లాస్టిక్ని తగ్గిద్దాం తగ్గిద్దాం అనుకోవడమే కాదు, మనవంతు సాయం ఎంతో కొంత చేయాలి కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా చేరవేయండి. ఓకే అండి, thank you for watching.